హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, మామూలుగా మనము చెత్త ఊడ్చుకునే పరకలు చూస్తుంటాం కదా, అవి మేమైతే ఎలా తయారు చేస్తామో ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ మా నాన్న, మా పెద్దమ్మ, మా అమ్మ కలిసి ముగ్గురు అయితే ఈ పరకలు కడుతున్నారు. అవి వాళ్ళు కడుతుంటే నేనైతే వీడియో తీశాను. సో వాళ్ళకైతే చెప్పలేదు, చెప్పకుండా నేను వీడియో తీశాను. అంటే మామూలుగా అయితే కొండకి వెళ్ళి ఈ పరకలు, అంటే ఈ పరకలకు సంబంధించిన ఆ గడ్డి అనేది తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత 2 రోజులు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఈ రకంగా మన చేతికి ఎంతైతే సరిపోతుందో మనం పట్టుకునే సైజులో ఈ పరకలు అయితే కడతారనమాట. చూడండి ఎలా కడుతున్నారు. మా పెద్దమ్మ, మా అమ్మ అలా సరి చేస్తూ ఉన్నారనమాట, పరకలు ఎంత సైజులో కావాలి అని చెప్పి. మా నాన్న అయితే ఇంక అక్కడికి ముడేస్తున్నాడు. సో లాస్ట్లో అయితే ఎక్స్ట్రా అనేది కొడవలతో నరికేస్తారనమాట. సో మేమైతే ఇలా కట్టుకుంటామన్నమాట. పరకలు అంటాం మేమైతే, కొంతమంది చీపుర్లు అంటారు. మామూలుగా అయితే ఇంటి లోపల కూడా వాడుకోవచ్చు, కాకపోతే వీళ్ళు ఎక్కువగా బయట ఎక్కువ యూజ్ చేస్తారనమాట. ఇవైతే మామూలుగా కొండ చీపుర్లు అంటారు, పరకలు అంటారు. దీన్ని అయితే మేము బాధ అని పిలుస్తాం అన్నమాట. ఈ గడ్డిని బాధ అంటాం. ఈ బాధ రెడీ అయిన తర్వాత పరక అంటాం. సో ఇలా అయితే మేము ఒక సంవత్సరానికి ఒక 50 నుంచి 60 పరకలు అయితే కట్టుకుంటాము. అవి సంవత్సరంలోపు అయిపోతాయి. కొన్ని కొన్ని అయితే కొందరికైతే చాలా వరకు మిగులుతాయి అన్నమాట. ఆ 60 పరకలు కూడా అయిపోవు. మా అమ్మ ఎందుకంటే స్కూల్లో పనిచేస్తుంది కాబట్టి ఈ పరకలే యూజ్ చేస్తాం. అక్కడ తీసుకెళ్ళి ఆ బయట అంతా చెత్త ఊడవడానికి అయితే ఈ పరకలే తీసుకెళ్తుంది. ఇవైతే బాగా వస్తాయని చెప్పి అందుకని మేము కొన్ని ఎగస్ట్రా తెచ్చుకున్నాము ఈరోజు ఈ సంవత్సరం అయితే. మామూలుగా అయితే ఇన్ని పట్టవు అనమాట. ఒక 20, 30 అలా పెట్టుకునే వాళ్ళం. మా పెద్దమ్మకైతే చాలా అలవాటు ఉందన్నమాట వీటిని ఎలా కట్టాలి అని. అంటే చాలా తొందరగా కట్టేస్తుంది. మా అమ్మ కొంచెం అలవాటు తక్కువ అనుకుంటా, అందుకని మా పెద్దమ్మ వచ్చి మళ్ళీ కొంచెం ఫాస్ట్గా ఎలా కట్టేయాలి, అలా కాదు ఇలా అని చెప్పేసి చూపించింది. ఆ తర్వాత చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట.
అట్లా కొట్టడం వల్ల ఆ పొట్టు అనేది పోతుంది అనమాట. అంటే అలా కొట్టకపోతే ఏమవుతుందంటే అది ఊడ్చినప్పుడు అది ఇంట్లో కానీ బయట కానీ, సో ఈ బయట అయితే పర్లేదు, ఇంట్లో అయితే కొంచెం అది రాలుతూనే ఉంటుంది అనమాట. అది దాన్ని నూగు అంటారు. ఆ నూగు అనేది ఇంకా రాలుతూనే ఉంటుంది. అలా కొట్టేసామనుకో ఒకసారి అది అనేది ఆ నూగు అనేది పోతుంది. చాలామందికి ఈ పరకలు అనేది చూసి ఉండరు. సో అందుకోసమని నేను ఈ వీడియో తీసాను అలా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.